హైదరాబాద్ రోడ్లపై ప్రయాణం అంటేనే అటు వాహనదారులకు ఇటు పాదచారులకు దడపుడుతోంది. నిబంధనలకు విరుద్ధంగా నగరంలో వాహనాలను యథేచ్ఛగా నడుపుతున్నారు. విధుల్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులు ఉల్లంఘనలపై చలానాలు వేసేందుకు పరిమితమవుతున్నారే అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులకు మెమోలు జారీ చేసినా దారికి రావట్లేదంటూ ఓ పోలీసు ఉన్నతాధికారి ఆవేదన వ్యక్తం చేయటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది.
ఇటీవల మేడ్చల్ జిల్లా జీడిమెట్ల సమీపంలో రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తిని వేగంగా దూసుకొచ్చి కారు ఢీకొట్టడంతో అక్కడికక్కడే మరణించాడు. తాజాగా హబ్సీగూడలో ఆగి ఉన్న ఆటోను లారీ ఢీకొట్టిన ఘటనలో 10వ తరగతి విద్యార్థిని మృతి చెందడం నగరాన్ని ఉలికిపాటుకు గురిచేసింది. ఈ ప్రమాదాలకు వాహనాల అతివేగమే కారణమని పోలీసులు నిర్ధారించారు. పోలీసులు నిర్వహించిన తనిఖీల్లో పాఠశాల విద్యార్థులను తీసుకెళ్లే ఆటోలు, బస్సు డ్రైవర్లలో కొందరికి డ్రైవింగ్ లైసెన్స్ లేదని గుర్తించగా మరికొందరు ఉదయాన్నే చొక్కేసి బస్సు నడిపినట్లు తేల్చారు. పోలీసులు చేపట్టిన ప్రత్యేక తనిఖీల్లో 3 గంటల్లో 350 మందికి పైగా అపసవ్య దశలో రాకపోకలు సాగిస్తూ వాహనదారులు పట్టుబడ్డారు. నగర వ్యాప్తంగా సుమారు 60 ప్రాంతాల్లో వాహనదారులు అపసవ్య దిశలో ప్రయాణం సాగిస్తున్నట్టు పోలీసులు నివేదిక రూపొందించారు. అయితే నగరంలో ఈ ఏడాది 7 నెలల వ్యవధిలో సుమారు 200కు పైగా రహదారి ప్రమాదాలు జరిగాయి. వీటిలో సుమారు 25 మంది వరకు మరణించినట్లు తెలుస్తోంది. జనాభాతో పోటీ పడుతూ పెరుగుతున్న వాహనాలతో తరచూ ట్రాఫిక్ సమస్య జటిలమవుతోంది. మారిన అవసరాలకు అనుగుణంగా ట్రాఫిక్ ఇబ్బందులను అధిగమించేందుకు హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న 18 ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లను 31కి పెంచారు. 2 జోన్లను 3 జోన్లు చేశారు. 3 ట్రాఫిక్ డీసీపీలు, 11 మంది ఏసీపీలు, 1800 మందికి పైగా సిబ్బందిని కేటాయించారు. ట్రాఫిక్ ఇబ్బందులను అధిగమించాలనే లక్ష్యంతో ఠాణాలు పెంచినా పరిస్థితి ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టుగా మారింది. ప్రముఖుల పర్యటన సమయంలో మాత్రమే అధిక శాతం ట్రాఫిక్ పోలీస్ అధికారులు రోడ్లపై కనిపిస్తున్నారని విమర్శలున్నాయి. నగర సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి పలుమార్లు విజిబుల్ పోలీసింగ్ అమలు చేయమని ఆదేశాలిచ్చినా క్షేత్రస్థాయిలో అమలుకు నోచుకోవట్లేదంటూ ట్రాఫిక్ పోలీస్ అధికారులు ఆవేదన వెలిబుచ్చారు. ట్రాఫిక్ వ్యవస్థను గాడిన పెట్టేందుకు మరింత సమర్థవంతంగా పనిచేయాలని డీజీపీ జితేందర్ స్పష్టం చేశారు. ఈ చలానాల నిధుల నుంచి జిల్లాలకు అవసరమైన ట్రాఫిక్ పరికరాలను కొనుగోలు చేయాలని ఆదేశించారు. ట్రాఫిక్ నిర్వహణలో ఎదురవుతున్న వాహన రద్దీ, రహదారి భద్రత, నిబంధనల ఉల్లంఘన వంటి సవాళ్లను ట్రాఫిక్ క్రమశిక్షణతో అధిగమించవచ్చన్నారు. గ్రేటర్ తో పాటు జిల్లా స్థాయిలో అనుసరించాల్సిన పద్ధతులపై దిశానిర్దేశం చేశారు. నగరంలో జరిగే ప్రధాన కార్యక్రమాలు, రద్దీ సమయాల్లో ట్రాఫిక్ నియంత్రణకు డ్రోన్లు వినియోగించాలన్నారు. ట్రాఫిక్ కూడళ్లలో సిగ్నల్ సైకిల్ ఆప్టిమైజేషన్, సైకిల్ సమయాన్ని 3 నిమిషాలకు మించనీయొద్దన్నారు. వాహన రద్దీ సమయాల్లో ట్రాఫిక్ పోలీస్ అధికారులు, సిబ్బంది రోడ్ల మీదనే ఉంటూ పర్యవేక్షణ చేయాలన్నారు. ట్రాఫిక్ ఇంజనీరింగ్ విభాగాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడంతో పాటు బలోపేతం చేయాలన్నారు. వర్షాకాలం 4 నెలలు ప్రయాణం సాఫీగా సాగేలా జీహెచ్ఎంసీ అధికారులతో సమన్వయం చేసుకోవాలని డీజీపీ సూచించారు.